Welcome to manachef, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ pepper curry. ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి, అంత బాగుంటుంది. గుడ్లో ఎప్పుడు ఒకటే రకం కాకుండా ఒక్కసారి ఇలా డిఫరెంట్గా చేసి చూడండి. చాలా సింపుల్గా మంచి టేస్టీగా చేసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంటుంది కర్రీ. రైస్ చపాతీ రెండిట్లోకి బాగుంటుందండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసి ట్రై చేయండి. ఈ కూర కోసం నేను ఇక్కడ ఆరు గుడ్లు ఉడికించుకొని తీసుకున్నాను. ఇలా ఉడికించుకున్న గుడ్లని నేను ఇక్కడ చూపించినట్లు సగానికి కట్ చేసుకోండి. అంటే ఒక గుడ్డుని రెండు భాగాలుగా కట్ చేసుకున్నాను. మీరు గుడ్లని ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అన్ని గుడ్లని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండల్ని వేడి చేసుకొని దీంట్లో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత పెద్ద సైజు నాలుగు ఉల్లిపాయల్ని ఇలా మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేయడం వల్ల మీకు గ్రేవీ బాగా వస్తుంది. దీంట్లోనే ఒకటి లేదా రెండు రెమ్మల కరివేపాకుని ఇలా తుంచుకొని వేసుకోండి. కరివేపాకు తుంచి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు లేదా మీ రుచికి సరిపడా వేసుకొని ఉప్పుని ఇలా కలుపుతూ బాగా వేగనివ్వండి. ఫస్ట్ ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. అంటే ఉల్లిపాయల్లో కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించిన తర్వాత మూత పెట్టేసి మగ్గించాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించండి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యి బాగా మగ్గాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది మీకు. అడుగంటకుండా ఉండడం కోసం మధ్య మధ్యలో మూత తీసి కలిపి మళ్ళీ మూత పెడుతూ వేయించుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఈ విధంగా మగ్గిపోవాలండి. అప్పుడే మీకు టేస్ట్ బాగుంటుంది కర్రీ అనేది. ఉల్లిపాయ ముక్కలు వేయించుకునే దాంట్లోనే ఉంటుంది రుచి అంతా. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడు దంచి వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ కారం, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, one and half teaspoon దాకా మిరియాల పొడి వేసుకున్నాను. ఒకవేళ మీకు బాగా స్పైసీగా ఉండాలి కూర అనుకుంటే కారం కానీ మిరియాల పొడి కానీ ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లోనే పెట్టి కలపండి, మాడకుండా ఉంటుంది. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో నీళ్లు పోసుకోవాలి. నేను ముప్పావు గ్లాస్ దాకా నీళ్లు పోసుకున్నాను. ఈ నీళ్లు కూడా పోసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్న గుడ్లను మొత్తాన్ని వేసుకొని దీంట్లోనే రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ కసూరి మేతిని నలిపి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఉప్పు సరిపోలేదు అనిపిస్తే మీ టేస్ట్కి తగ్గట్టు రుచి చూసుకొని ఉప్పు వేసుకోండి. ఒకవేళ కారం సరిపోకపోయినా కొద్దిగా కారం వేసుకొని కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి.
ఇప్పుడు చూడండి, నేను మూత తీసి చూపిస్తున్నాను. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత గ్రేవీ అనేది కొద్దిగా చిక్కబడుతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలిపేసుకొని వేడి వేడిగా రైస్తో కానీ చపాతీతో కానీ తింటే సూపర్గా ఉంటుంది. మీకు మసాలా ఫ్లేవర్ ఇష్టం ఉంటే కొద్దిగా లాస్ట్లో గరం మసాలా అయినా వేసుకోవచ్చు. గరం మసాలా వేసుకోకపోయినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. సింపుల్గా కమ్మగా చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.